హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం నిజమైన స్నేహం అంటే ఏంటో చూద్దాము. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పూర్వకాలంలో ఇటలీ దేశంలో డయానిషస్ అనే రాజుండేవాడు. అతడు మహాక్రూరుడు. అతనికి దయాదాక్షిణ్యాలు ఏవీ లేవు. అతనిని ఎదిరించిన వారు, నిందించిన వారెందరో అతని చేతిలో హతులైపోయారు. అతనిని ధైర్యంగా ఎదిరించిన డామన్కు రాజధిక్కార నేరం కింద ఉరిశిక్ష విధించబడింది. అతన్ని జైల్లో కూడా పెట్టారు. ఉరిశిక్ష సమయం ఆసన్నమవుతుంది. అతని ముసలి తండ్రిని, భార్యాభర్తలను, భార్య బిడ్డలను చూడాలనే కోరిక అతనిలో జనించింది. అవకాశం ఇప్పించమని రాజుగారిని ప్రార్థించాడు. అప్పుడు ఆ రాజు, డామన్, ఇంతగా ప్రార్థిస్తున్నావు గనుక నీకు బదులుగా ఎవరినైనా నీ స్థానంలో ఉంచి వెళ్ళు. గడువు లోపల నీవు రాకున్నా నీకు బదులుగా అతనిని ఉరితీస్తాను అని చెబుతాడు. ఆ విధంగా ఎవరైనా ఒప్పుకుంటారా అని ఆలోచిస్తున్న సమయంలో అతని చిన్ననాటి ప్రాణ స్నేహితుడు ఫిదియాస్ డామ్ను చూడడానికి వస్తాడు. రాజుగారు విధించిన షరతును తెలుసుకొని ఫిదియాస్, నీకు బదులుగా జైల్లో నేనుంటాను, నిశ్చింతగా ఇంటికి వెళ్ళి నీ కుటుంబ సభ్యులను చూసిరా అని చెబుతాడు. అందుకు రాజు కూడా అంగీకరిస్తాడు. మిత్రుని త్యాగమును మెచ్చుకొని కన్నీరు కారుస్తున్న డామన్ జైల్లో తన బదులు ఫిదియాస్ను ఉంచి ఇంటికి పరిగెత్తుకొని వెళ్తాడు. డామన్ తన కుటుంబ సభ్యులను చూచి తిరిగి వస్తుండగా బ్రహ్మాండమైన గాలివాన వస్తుంది. చెట్లు విరిగి పడిపోతూ ఉంటాయి. గాఢాంధకారంలో త్రోవ కూడా కనిపించదు. కింద పడుతూ లేస్తూ వస్తూ ఉంటాడు. దారిలో పెద్ద పెద్ద ముళ్ళ పొదలు చీరుకొని ఒళ్ళంతా రక్తసిక్తమవుతుంది. అయినప్పటికీ పరిగెడుతూనే ఉంటాడు. తన ఉరిశిక్ష సమయం దగ్గర పడుతుంది. ఫిదియాస్ను ఉరి తీయడానికి ఉరి కంబాలకి తీసుకొని వెళ్తుంటారు జైలు అధికారులు. డామన్ మాట నిలబెట్టుకుంటాడా లేదా అని అక్కడి జనం కుతూహలంగా చూస్తుంటారు. ఇంతలో డామన్ పడుతూ లేస్తూ జైలుకు చేరుతాడు. ఆపండి, ఆపండి అని కేకలు వేస్తాడు. నా స్నేహితుడిని ఉరి తీయకండి, నేను వచ్చేశాను, నన్నే ఉరి తీయండి అని ప్రాధేయపడతాడు డామన్. రాజు అలా అతడు ప్రాధేయపడే ఆ సన్నివేశాన్ని చూస్తాడు. చూసి అతడి మతిపోతుంది. చుట్టూ గుమ్మికూడిన జనం ఆశ్చర్యపడుతూ ఫిదియాస్ తన స్నేహితుని బదులు మరణదండనను తాను స్వీకరించడానికి సంతోషంగా సిద్ధంగా ఉంటాడు.
కానీ డామన్ వచ్చి నన్ను ఉరి తీయండి అంటాడు. ప్రాణ స్నేహితులిరువురు నన్ను ఉరి తీయండి అంటే కాదు, నన్ను ఉరి తీయండి అని రాజును పదే పదే వేడుకుంటారు. ఆ ఇరువురి స్నేహితుల మధ్య నున్న ప్రగాఢమైన మైత్రిని చూచి ఆ రాజుగారి కఠిన హృదయం కూడా కరిగిపోతుంది. ఆ ఇద్దరి అనుబంధాన్ని ప్రశంసించి ఆ ఇరువురిని తన కోవలో మంచి పదవులు ఇచ్చి మెచ్చుకుంటాడు ఆ రాజు. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.